Hello everyone, welcome back to Alignalyf. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? సో నా తమ్నైల్ టైటిల్ చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది, మా అపార్ట్మెంట్లో మ్యారేజ్ అండి. ఏం చేస్తాం, లైన్గా ఉన్నాయి అకేషన్స్. సో తన మ్యారేజ్కి తనకన్నా మాకు ఎక్కువ హడావిడి అయిపోయింది. ఆ రోజు యాక్చువల్లీ నేను హల్దీకి వేసుకున్నటువంటి డ్రెస్ ఇది. సో మీరు చూస్తున్నారు కదా, నాకు ఫస్ట్ ఇది వీడియో తీయాలన్న థాట్ రాలేదు, అందుకే నేను తీయలేదు. యాక్చువల్లీ నేను మిస్ చేశాను కూడా. ఈవెన్ హల్దీకి వాటికి మంచి డెకోర్ కూడా చేయించారు. మేమంతా అప్పుడు హడావిడిగా ఉన్నామన్నమాట. సో ఆ ఫ్లోలో నేను అసలు చేయలేదు. సో యా, అట్లీస్ట్ ఇప్పుడైనా కొంచెం రిలాక్సెస్డ్గా చేద్దాం కదా అని ఇంకా స్టార్ట్ చేశాను. ఈ డ్రెస్ వచ్చి నేను ఇందాక చెప్పినట్టుగా హల్దీకి వేసుకున్నానండి. నాకు అసలు అన్ఎక్స్పెక్టెడ్ థింగ్, చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను, ఎందుకంటే తను బ్రైడ్ వచ్చేటప్పటికి శారీ అని ఫిక్స్ అయింది. సో మేమెవరం శారీ వేసుకోవద్దని ఫిక్స్ అయ్యాం. అలాగని లెహంగా ఇవన్నీ హెవీ అనిపిస్తాయని ఏదైనా డ్రెస్సే ప్రిఫర్ చేద్దాం కదా అని చెప్పి చాలా కన్ఫ్యూజన్స్ తర్వాత ఫైనల్గా ఈ డ్రెస్ చూస్ చేసుకున్నానండి. ఈ డ్రెస్ వచ్చేటప్పటికి నాకు 1550 రూపీస్ are 80 ఏదైనా బిలో 1600 అండి. This is for sure, 1500 to 1600. నాకు మెయిన్గా మీ అందరికీ తెలుసు కదా, నాకు ఇలా హ్యాంగింగ్స్ చాలా నచ్చుతాయని. ఇవైతే నాకు చాలా నచ్చింది. మెయిన్ పెద్ద టాస్క్ ఏంటంటే ఇలాంటివి కొన్నప్పుడు వేసినప్పుడు బాగానే ఉంటాయండి. ప్రతిదీ డ్రై క్లీనింగ్కి ఇవ్వలేము. ఇలాంటివి ఎలా వాష్ చేయాలో అర్థం కాదు. సో మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఇలాంటి టిప్స్ ఉంటే కనుక నాకు కొంచెం సజెస్ట్ చేయండి. ఇది లెహంగా కాదండి, మీకు అర్థమైతే చాలామందికి ఆల్రెడీ ఇదేం కొత్త డిఫరెంట్ మోడలు ఇదేమీ కాదు. సో ఇదొక ఏమంటారు ప్లాజో టైప్ వచ్చింది ప్యాంట్ కింద. బట్ జస్ట్ బాగుందని చెప్పి నేను మీ అందరికీ చూపిస్తున్నాను. బిలో 1600 అంటే నాకు బాగానే అనిపించింది. ఓన్లీ డ్రెస్సే కాదండి, దీనికి చున్నీ కూడా వచ్చిందన్నమాట. నేను మీకు చూపిస్తాను. యా, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను వేస్తున్నాను. యాక్చువల్లీ మీకు తెలుసు కదా, మన దగ్గరేమో రిసోర్సెస్ ఉండవు, కానీ అన్నీ చూపించేయాలని అనిపిస్తుంది. అది కూడా కరెక్ట్గా చూపించాలి, మళ్ళీ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దు అని, అందుకని చెప్పి. యా, ఇది వచ్చి నార్మల్ చున్నీ అన్నమాట. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదా, చున్నీ వచ్చేటప్పటికి మొత్తం ప్లెయిన్ వస్తుందండి. కాకపోతే ఏంటంటే కింద ఇక్కడ సైడ్ వచ్చి అంచు వస్తుంది. ఇది చున్నీ అంచు. ప్లస్ మనకి ప్యాంట్కి ఎలా వచ్చిందో యాజ్ it ఈస్గా చున్నీకి కూడా అలాగే వచ్చింది. సారీ, నేను రివర్స్లో వేసినట్టున్నాను. యా, సో చున్నీ వచ్చేటప్పటికి ఇలా వచ్చిందన్నమాట. మీ అందరికీ ఎలా అనిపించింది చెప్పండి. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది ఈ డ్రెస్. యాక్చువల్లీ నచ్చింది కాబట్టి అఫ్కోర్స్ వేసుకున్నాను, అది వేరే విషయం.
బట్ 1500, 1600 అంటే ఈ డ్రెస్ మీరేమనుకుంటున్నారో నాకు చెప్పండి. మెయిన్గా అయితే కనుక ఈ హ్యాంగింగ్స్కి నాకు ఒక మంచి టిప్ అయితే ఇచ్చేసేయండి, ఓకేనా? Yeah, thank you. అదే రోజు ఈవినింగ్ మెహందీ అన్నమాట మాకు. సో నాకు ఆ మెహందీకి అసలు ఫస్ట్ థింగ్ ఓపిక అయిపోయింది మాకు హెల్దీ అయ్యేటప్పటికే. సో మెహందీకి డ్రెస్ వేసుకోవాలని ఆలోచన లేదు. ఒక 100 తీసిన తర్వాత ఒక నార్మల్ కుర్తా తీసుకున్నాను. బట్ నేను మీకు అది కుర్తీ తీసుకున్నాను, అది కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. యా, ఫైనల్గా మెహందీకి వేసుకున్న డ్రెస్ ఇది. అసలు ఇది మెహందీకి సెట్ అయ్యే డ్రెస్సా కూడా నాకు తెలియదండి. ఫస్ట్ మార్నింగ్ హల్దీకే పైకి కిందకి అవన్నీ తిరిగేటప్పటికి అయిపోయింది. ఈలోపు మా బాబుకి ఫీడ్ చేసి మధ్యాహ్నం భోజనం అన్నీ పెట్టి మళ్ళీ మా బాబు లేచేశాడు. సో మెహందీ టైంకి అసలు మా బాబుని తీసుకువెళ్ళాను. నేను అసలు మెహందీ పెట్టించొద్దు అనుకున్నాను, ఎందుకంటే వాడు ఆబ్వియస్గా 2 years అంటే వాళ్ళకి ఏం తెలీదు. కానీ అక్కడ అందరూ మాత్రం లేదు లేదు అందరం ఉన్నాం చూసుకుంటామన్నారు. పైగా మా అపార్ట్మెంట్లో వేరే కిడ్స్ కూడా ఉన్నారు. వాళ్ళకి మా బాబు బాగా అలవాటు అనమాట. వాళ్ళేమో అక్క లేదు అందరం కలిసి ఉంటాం అది ఇది అన్నారు. సరే అని ఒక చేతికి ట్రై చేస్తున్నప్పుడు మా బాబుకి ఇది టచ్ చేయకూడదు నాన్న అన్నాను. ఏమర్థమైందో తెలియదు, అస్సలు టచ్ చేయలేదు, ఆడుకుంటున్నాడు. సో ధైర్యంతో నేను పెట్టించుకున్నాను. సో నా ప్రీవియస్ వీడియోలో చూసుంటే ఇదిగోండి, ఇది నేను పెట్టించుకున్నది. అండ్ ఇంకొకటి ఏంటంటే 2.5 years తర్వాత పెట్టించుకున్నానండి నేను. నా 7th or 8th month అప్పుడు ఫోటోషూట్ అప్పుడు పెట్టించుకున్నాను. దాని తర్వాత ఇంకా మా బాబు పుట్టిన తర్వాత అసలు మెహందీకి జోలికే పోలేదు నేను. ఈవెన్ మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూస్తే నెయిల్ పాలిష్ కూడా ఎక్కడ కనిపించదు. రీసెంట్గానే స్టార్ట్ చేశాను, ఒక 1 month నుంచో ఏమో నెయిల్ పాలిష్ కూడా. ఒకప్పుడు నేను ఇవన్నిటికీ చాలా ఇష్టం అండి, బ్యాంగిల్స్, ఈ నెయిల్ పాలిష్, గోరింటాకు ఇలాంటివన్నీ పిచ్చి ఇష్టము. కానీ గాజులు ఏంటంటే మట్టి గాజులు బాబు చిన్నప్పుడు సజెస్ట్ చేశారు బెటర్ అవాయిడ్ చేయమని, గబుక్కుని పగిలితే చాలా చిన్న కిడ్స్ కూడా సెన్సిటివ్ అని చెప్పి. అలా అలా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడిప్పుడే స్లోగా ఒకటి 1 by 1 start చేస్తున్నాను. లక్కీగా మా బాబు కూడా కొంచెం అర్థం చేసుకుంటున్నాడు అన్నమాట. సో అంటే అఫ్కోర్స్ మన బట్టే వాళ్ళకి ఉంటుంది, ఫస్ట్ వాళ్ళకి అర్థం కాదు. అండ్ మోర్ ఓవర్ ఆ ఏజ్కి వాళ్ళు నిజంగానే కన్ఫ్యూజన్లో ఉంటారు, అంటే మనం ఏం చెప్తున్నామా ఏంటా అది ఇదని. సో కొంచెం మనం జాగ్రత్తగా చెప్తే అర్థమవుతుంది. బట్ 2 yearsకి డెఫినెట్గా still it is very very అంటే చాలా చిన్న ఏజ్ అండి. సమ్హౌ లక్కీగా ఆ రోజు సెట్ అయింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఇది మెహందీకి సెట్ అయ్యే డ్రెస్సో కాదో మీరు చెప్పండి. నేను ఇదే డ్రెస్ వేసుకుని మా బాబుకి ఫుడ్ కూడా పెట్టేశాను. అట్లాగే ఇంట్లో ఏదో ఉంటే వేసుకున్నాను. ఇది వచ్చి నాకు ఈ కుర్తీ నేను కొన్నప్పుడు అరౌండ్ 400 or 450 పడిందండి. బట్ ఇప్పుడు అదే సైట్లో నేను ఒక 2 months back వేరే కుర్తీస్ కోసం చూసినప్పుడు 350 అలా పెట్టుంచారు. ఇది 350 or 380. మీకు ఎవరికైనా కనుక నచ్చుంటే చెప్పండి, నేను ఆ లింక్ ప్రొవైడ్ చేస్తాను కామెంట్ సెక్షన్లో.
సో యాహ్! ఇదండి. అండ్ ఇంకొక విషయం ఈ డ్రెస్ గురించి చెప్పాలి. ఇందాక మీరు ప్రీవియస్ డ్రెస్ చూస్తుంటే అది కంపల్సరీ ఎవ్రీ టైమ్ ఐరనింగ్ అవసరము. ఇది ఇంకా ఇవన్నీ నేను మీకు ఇప్పుడు వాష్ చేసే ముందు చూపిస్తున్నానండి. ఐడియా వచ్చి మర్చిపోతానని. ఇది చాలాసార్లు వాషింగ్ మెషిన్‌లో జస్ట్ డెలికేట్స్‌లో పెట్టి వాష్ చేశానండి అంతే. ఒక రఫ్‌గా 30, 35 టైమ్స్ వేసుంటాను నేను. నాకు ఇష్టం యాక్చువల్లీ ఈ డ్రెస్సు. సో యాహ్! మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ సెక్షన్‌లో కమెంట్ చేయండి. అఫ్కోర్స్ ఇది దేంతో అయినా పేర్ చేయొచ్చు. Legging, palazzo pant, jean, anything. ఆ రోజుకి నేను ఏం చేశానంటే కొంచెం దీనికి దగ్గరగా వీట్ కలర్ లాంటి లెగిన్తో నేనైతే అలా పేరప్ చేశాను. మీ సజెషన్స్ ఏంటో కూడా నాకు చెప్పండి, ఓకేనా? Here comes my wedding dress. దీనికి అసలు నేను చాలా థాట్స్ చేశానండి. శారీ కట్టుకుందామా, డ్రెస్ వేసుకుందామా, లెహంగానా అని. పెళ్ళి వచ్చి నైట్ మేము ఎక్కడ ఉంటున్నామో అక్కడ నుంచి 2 hours journey. Marriage night 10:40కి మేము మళ్ళీ రిటర్న్ రావాలి, మా బాబుని తీసుకుని వెళ్ళాలి. వామ్మో! అసలు like I was like oh my god. అయితే దీనికి నేను మంచి డైమండ్ సెట్ కూడా పేర్ చేశాను. నేను అది కూడా మీకు చూపిస్తాను. బిఫోర్ that నేను దీన్ని ఎందుకు అంత హైలైట్ చేస్తున్నాను అంటే, ఇది రెడీమేడ్ డ్రెస్ కాదండి, ఇది ఒక శారీ. ఈ శారీ నాకు 750 రూపీస్ పడింది. ఏ పేజ్ అని అయితే గుర్తులేదు, బట్ స్టిల్ నేను ఇన్ఫర్మేషన్ అయితే చెక్ చేస్తాను ఎక్కడైనా పాసిబుల్ ఉందేమో. ఈ శారీ 750 రూపీస్. తర్వాత నాకు ఎందుకో శారీ కింద అంత నచ్చలేదు. సో నా థాట్స్ అన్నీ పెట్టి, మీకు అందరికీ తెలుసు కదా, ఒక టైలర్ ఆంటీ ఉంటారు, నేను మాదాపూర్లో ఎప్పుడు స్టిచ్ చేయిస్తాను. ఆ ఆంటీ దగ్గరికి వెళ్ళి నాకు ఇలాగ లెహంగా లాగా స్టిచ్ చేయమని చెప్పాను. ఇది ఏమి పెళ్లి కోసం కాదండి, అంతకుముందే నేను ర్యాండమ్గా తీసుకున్నాను నాకు నచ్చక. సో నిన్న యూస్ చేశాను. సైడ్కి కంఫర్ట్ ఉండడం కోసం ఇలాగ జిప్ పెట్టించుకున్నాను. అండ్ నడుము దగ్గర వచ్చేటప్పటికి మీకు ఆంటీతో నేను యాక్చువల్లీ ఐడియా ఏమి ఇవ్వలేదండి, ఇవన్నీ ఆంటీకి జస్ట్ నేను అట్ హై లెవెల్ చెప్పేశాను. నాకు ఇలాగా లాంగ్ థ్రెడ్స్ పెట్టి కింద ఇలాగా హ్యాంగింగ్స్ యూస్ చేశారు. నేను కొంచెం అంటే స్టోన్స్ ఇవన్నీ విసిగిపోయాను అనమాట. ఇది క్లాత్ అండి, మెత్తగా ఉంది, చూసారో లేదో మీరు. సో నాకు అలా కొంచెం ఇమ్మని చెప్పాను. ఇంకొకటి ఏంటంటే నేను ఎందుకు ఇది ట్రై చేస్తున్నానంటే మేబీ గట్టిగా కట్టిస్తాను కావాలా, ఇవి అన్నీ బొమ్మకి టై చేస్తున్నాను కదా నేను. యాహ్! అమ్మయ్య! సో ఇక్కడ జిప్ ఉంది కదా, ఇది నేను మీకు చూపిద్దాం అనుకున్నది మెయిన్. అలాగా జిప్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనము మన దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు, కొంచెం ఎంత థ్రెడ్ ఉన్నా కానీ హెల్ప్ అవుతుంది. అండ్ ఇదిగోండి, ఇది శారీలో అడుగున వచ్చింది. మీ అందరు నేను శారీ చూపించలేదు of course, but just if you can imagine, అంటే మీరు ఒకసారి విజువలైజ్ చేసుకొని ఇది శారీ కింద బాగుంటుందా లేకపోతే ఇలాగ లెహంగా లాగా మీకు నచ్చిందో చెప్పండి. అక్కడ జస్ట్ నేను మీకు చూపించడం కోసం నడుము దగ్గర అలా పెట్టాను. బట్ డ్రెస్ వాజ్ ఆసమ్ అండి, అసలు ఆలోచించాల్సిన పని కూడా లేదు. అండ్ దీనికి నేను చున్నీ కూడా వచ్చింది, నేను చూపిస్తాను మీకు. యా, ఇలా వచ్చేటప్పటికి చున్నీ వచ్చిందనమాట.
ఇదిగోండి, యాక్చువల్లీ ఎందుకు ఎక్కువ అడ్జస్ట్ చేసే కొలది పడిపోతుంది. సో నేను మామూలుగానే మీకు చూపిద్దామని చెప్పి ఇలా వేసేసాను అన్నమాట. ఇంకా చున్నీ మాత్రం చాలా లెంత్ వచ్చింది. దీన్ని నేను లెహంగా అంటే లైక్ మార్వాడీది అంటారు కదా, అలా బ్యాక్ సైడ్ నుంచి వచ్చేలాగా నేను ఇదిగోండి పిన్స్ కూడా ఇంకా తీయలేదు, ఇప్పుడు తీయాలి. ఇలా పిన్స్ ఇవన్నీ పెట్టి అడ్జస్ట్ చేసుకున్నాను. సో ఇప్పుడు నేను దీనికి పెట్టుకున్నటువంటి డైమండ్ సెట్ చూపిస్తాను. యా, ఇదేనండి నేను పెట్టుకున్నది. సో ఒకసారి మీకు డీటెయిలింగ్గా చూపిస్తాను, ఒకసారి ఫోకస్ చేయడానికి ట్రై చేస్తాను. No, it's not coming. So yeah, ఇదిగోండి చాలా బ్యూటిఫుల్గా వచ్చింది కదా. ఇవేమో నక్షత్ర డైమండ్స్ ఏవో అంటారంటండి. నాకు అసలు వీటి గురించి చాలా తక్కువ నాలెడ్జ్. మన కళ్ళకి నచ్చిందా తీసుకున్నామా పెట్టుకున్నామా, ఇదే మన పని. అఫ్కోర్స్ వీటితో పాటుగా నల్ల పూసలు ఇవన్నీ రెగ్యులర్వి, సో అవేం నేను చూపించట్లేదు. బట్ ఏ డ్రెస్కి అంటే అఫ్కోర్స్ బొమ్మకు అంత డీటెయిలింగ్గా తెలియకపోవచ్చు, బట్ జనరల్గా మీకు బయటకైతే చాలా బాగుంటుంది. దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ వేరు, నేను పెట్టుకున్న వేరు. నేను రెండు ఒకసారి ఇప్పుడే చూపిస్తాను మీకు. యా, సో ఈ సెట్కి వచ్చిన ఇయర్ రింగ్స్ ఇవండి. బట్ నాకెందుకో నా ఫేస్కి అస్సలు సెట్ అవ్వలేదు అనిపించింది ఆ టైముల్లో. నేను ఇది తీసుకున్న టైంలోనే ఒకటి లాంగ్ హారం కూడా తీసుకున్నాను ఈ చోకర్కి సెట్ అయ్యేలాగా. ఆ లాంగ్ హారంకి ఒక ఇయర్ రింగ్స్ ఇచ్చారు, నాకు అవి నచ్చాయి. సో నేను ఎప్పుడు ఈ సెట్ పెట్టుకున్నా కానీ అవి పెయిర్ అయ్యేలాగా నేను మ్యాచ్ చేసుకుంటానన్నమాట. అండ్ దీంతో పాటుగా నేను ఒక ఏమంటారు పాపిడి బిళ్ళ అంటారు అది కూడా తీసుకున్నాను. నేను మీకు ఒకసారి అవి కూడా చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ఇది నేను తీసుకున్న పాపిడి బిళ్ళ. ఇది యాక్చువల్లీ ఈ డైమండ్ సెట్ కోసం అని తీసుకున్నాను. బట్ మీరు నమ్మరు, నేను ఏదైనా ఇలా ట్రెడిషనల్ అకేషన్స్, పెళ్ళి ఇలాంటి వాటికి వేసుకున్నప్పుడు ఇది అన్నిటికీ సెట్ అయిపోతుంది. మేబీ వైట్ స్టోన్స్ వల్ల ఏమో నాకు తెలీదు. మీ అందరికీ ఎలా అనిపించింది, ఇది నచ్చిందా? నా దగ్గర వేరే పాపిడి బిళ్ళలు కూడా ఉన్నాయండి. మేబీ ఒక రోజు నేను ఈ పాపిడి బిళ్ళలు అన్నీ ఒక సింగిల్ కలెక్షన్ చేయడానికి ట్రై చేస్తాను. 1, 2 కాదండి, చాలానే ఉన్నాయి. సో నేను ఒకరోజు అవన్నీ కలిపి కలెక్షన్ చేయడానికి ట్రై చేస్తాను. ఆ మెయిన్ హారమును నేను ఏదైతే ఈ చెవులు మ్యాచ్ చేశానో అవి కూడా ఇప్పుడు మీ అందరికీ చూపిస్తాను. యాహ్! ఇవి నేను పెట్టుకునేదండి వీటి మీదకి. ఆఫ్‌కోర్స్ ఇక్కడ మధ్యలో గ్రీన్ ఉంది. బట్ చెవులకి పెట్టినప్పుడైతే చాలా ఈజీగా సెట్ అయ్యి మ్యాచ్ అయిపోతున్నాయి. ఎందుకంటే మధ్యలో పింక్ కలరు, చుట్టూ ఈ వైట్ డైమండ్స్ మోడల్ అదంతా అదే వచ్చింది కదా! సో, నేను ఎప్పుడైనా సరే దీనికి కొంచెం నాకు బుట్టలుంటేనే ఫేస్‌కి మ్యాచ్ అవుతుందనిపిస్తది. ఎందుకో రీజన్ తెలీదు. అందుకని చెప్పి నేను ప్రతిసారి కూడా ఇది యూజ్ చేస్తాను. ఒకసారి నేను లాంగ్ హారం దీనిది కూడా చూపిస్తాను మీ అందరికీ. ఏంటోనండి, మనుషుల కన్నా బొమ్మలకు పెట్టడమే కష్టంగా ఉంది. So, yeah! నాకు ఛాన్స్ ఉన్నంత వరకు అలా అడ్జస్ట్ చేశాను. సో, ఫైనల్లీ ఇది లాంగ్ హారం. దానికి సంబంధించిన ఇయర్ రింగ్స్ అవి. అది సెట్, దానికి సంబంధించిన పాపిడి బిళ్ళ. నిన్న నేను ఈ లాంగ్ హారం పెట్టుకోలేదండి. ఓన్లీ ఇయర్ రింగ్స్ సెట్టే పెట్టాను. ఈవెన్ పాపిడి బిళ్ళ కూడా పెట్టలేదు. నేను ఫ్రీ హెయిర్ వదిలేసాను. సో, నాకు సెట్ అవ్వలేదు. ఫైనల్లీ యాప్, ఎలా అనిపించింది మీ అందరికీ? నచ్చిందా? నచ్చలేదా? నాకు సజెస్ట్ చేయండి. కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఓకేనా? సో, మీ అందరికీ ఇందులో ఇంక నేను కన్‌ఫ్యూజ్ అయ్యి ట్రై చేసినవి ఇలా చాలానే ఉన్నాయి. కానీ వీడియో లెంత్ ఇప్పటికే పెరిగిపోతుంది. ఎక్కువసేపు చూపిస్తున్నా అనుకోకండి. డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయాలి కాబట్టి నేను చెప్పాల్సొస్తోంది. సో, ఎక్కడా స్కిప్ చేయకుండా చూసుంటారని అనుకుంటున్నాను. సో, యాహ్! వీడియో లెంత్ పెరగకూడదని నేను ఇంతవరకే చూపిస్తున్నాను. మీకు ఇంకా ఏమైనా మంచి మంచి థాట్స్ ఉంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇలాంటివన్నీ నాకు చెప్పండి. అఫ్‌కోర్స్ మర్చిపోయాను. ఈ డ్రెస్ ఎంటైర్ డ్రెస్ ఆంటీ నాకు స్టిచ్చింగ్‌కి అరౌండ్ 12 are 1300 తీసుకున్నట్టున్నారు. సో, మొత్తం కలిపి నాకు ఈ డ్రెస్ 2000లో అయిపోయిందండి. Including sari, stitching, everything. So, 2000లో ఇది బెస్టా కాదా? అది కూడా మీరు నాకు చెప్పండి. అండ్ ఇది చాలా మంచి కాంటెంట్ అని నేను అనుకుంటున్నా. ప్రీవియస్ వీడియోస్ కూడా మంచిగా ఉన్నాయి. ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి మంచి మంచి కాంటెంట్ ఇంకా వస్తుంది. ఓకేనా? Yeah! Thank you so much everyone once again and please be safe, take care and bye bye.